మకరంలోకి ప్రయాణించే సూర్యకాంతి జీవితంలో నూతన వెలుగులను నింపే సంక్రాంతి. సూర్యుడు ఉత్తరాయణంలోకి ప్రవేశించే రోజు సంక్రాంతి. ఇదే రోజు సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశిస్తాడు కాబట్టి మకర సంక్రాంతి అయ్యింది. దక్షిణాయన కాలం పితృదేవతలకు విశేషమైన కాలం అయితే ఉత్తరాయణం దేవతలకు దైవిక కార్యక్రమాలకు ప్రత్యేకమైన కాలం. సూర్యుడు మళ్ళీ కర్కాటక రాశిలోకి ప్రవేశించే వరకు ఉండే పుణ్యకాలం ఉత్తరాయణం. ఈ కాలంలో చేసే మంచి పనులకు శివానుగ్రహం తోడవుతుంది. అందుకే ఈ సంక్రాంతి రోజున ముందుగా మకర సంక్రమణ స్నానం చేసి పితృదేవతలను సంతోషం కోసము, దేవతల అనుగ్రహం కోసము దాన ధర్మాలు నిర్వర్తిస్తారు. కొత్తగా పెళ్ళైన కూతుళ్లను అల్లులను ఇంటికి పిలిచి నువ్వుల పిండితో నలుగు పెట్టి తలస్నానం చేయించి నూతన వస్త్రాలను అందించి షడ్రుచోపేతమైన భోజనాలు ఏర్పాటు చేసి విందు వినోదాలతో ఎంతో సంతోషంగా చేసుకునే పండుగ. సంక్రాంతి పండుగ నాడు శోభను పెంచేవి ఇంటి ముందు వేసే రంగవల్లులు. ప్రాతకాలంలోనే ఆడపిల్లలు తలస్నానం చేసి హరివిల్లు రంగులతో ముగ్గులు వేసి ఆవు పేడతో చేసిన గొబ్బిళ్ళు ముగ్గులో పెట్టి ఆ గొబ్బిళ్లను బంతిపూలతో అలంకారం చేసి వాటి చుట్టూ తిరుగుతూ గొబ్బియ్యల్లో గొబ్బిళ్ళు అంటూ పాటలు పాడుతూ గొబ్బెమ్మగా భావించి ఆ గొబ్బెళ్లలోకి అమ్మవారిని ఆహ్వానం చేసి ఉత్తమ భర్త లభించాలని, సుఖ సంతోషాలతో పుత్ర సంతానంతో గడిపేలా ఆశీర్వదించమని ప్రార్థిస్తారు. అలానే మనకు ఆవుతో పాటు ఎద్దు కూడా ఎంతో పూజనీయమైన జంతువు. అది స్వయంగా పరమశివుని వాహనమైన నంది స్వరూపం. వ్యవసాయం ప్రారంభించే ముందు ఎద్దును తీసుకువచ్చి దాని మెడ మీద నాగలి ఉంచి ఆ భూమిని దున్నినప్పుడు ఆ ఎద్దు డెక్కల నుండి వచ్చే అమృత బిందువులతో పండే పంట తేజోకారకమవుతుంది. అందుకే ఏరువాక పౌర్ణమి నాడు ఎద్దుతో నాగలి పట్టి పొలం దున్నిస్తే అవే ఎద్దులను పంట పండిన తర్వాత సంక్రాంతి రోజున గంగిరెద్దులుగా అలంకరించి ఇంటి ముందు తిప్పుతారు. ఆ ఎద్దులను తీసుకువచ్చే వ్యక్తి ఇంటి ముందు నిల్చొని ఆ ఇంటి యజమాని వృద్ధిలోకి రావాలని, ఆ ఇంట సుఖ సంతోషాలు వెల్లి విరియాలని పాటల రూపంలోనో మాటల రూపంలోనో పలుకుతుండగా దానిని ధర్మదేవత అంగీకరించినట్లుగా గంగిరెద్దు తల ఊపుతుంది. అది భగవంతుని ఆశీర్వాదం. అంతటి మంగళకరమైన వాక్కులు మన కోసం పలికిన గంగిరెద్దు వాళ్లకు శక్తి కొలది ఫలమో తృణమో దానం చేయాలి.
అలాగే హరిదాసులు తంబూరా చేత పట్టుకొని హరినామ సంకీర్తనలు చేసుకుంటూ జోలే భిక్షా పాత్రలతో చిడతలు వాయిస్తూ వెళుతుంటారు. ఇలాంటి విశేషాలతో sankranti దేవతలందరికీ ప్రకృతికి ఎంతో ఇష్టమైన రోజు. వీలైతే sankranti రోజున రుద్రాభిషేకం చేయండి. పొంగలి నైవేద్యంగా సమర్పించి రుద్రాభిషేకం చేస్తే జీవితమంతా సకల ఐశ్వర్యాలను పొందవచ్చు. అలాగే పితృదేవతలకు కూడా తర్పణం ఇవ్వాలి. sankranti రోజున శివపూజ చేసి పెరుగు దానం చేస్తే సంతానానికి ఎంతో మంచి జరుగుతుంది. ద్రోణాచార్యుని భార్య కృపి కూడా ఈ రోజున పెరుగు దానం చేయడం వలనే అశ్వత్థామ చిరంజీవి కావడం జరిగిందని పురాణం చెప్తుంది. అలానే ఎవరైనా పెరుగు దానం చేస్తే తీసుకోవడంలో ఎటువంటి దోషము లేదు.